voice of vsm ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే subscribe బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం లక్ష్మీదేవి యొక్క కటాక్షాన్ని ఎలా పొందవచ్చు అనేటువంటి విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన పెద్దలు తెలియచేసిన విషయాన్ని ఒకటి మీకు నేను తెలియచేస్తాను. ఏంటంటే, అలక్ష్మీప్రదమైనటువంటి వస్తువులని కానీ అలక్ష్మీప్రదమైనటువంటి లక్షణాలని కానీ వదులుకునేటట్లయితే లక్ష్మీదేవి తప్పకుండా మన దగ్గర, మన ఇంట్లో ఖచ్చితంగా నివసిస్తుంది. అలక్ష్మీకరమైనటువంటి పనులేంటి? గోళ్ళు విపరీతంగా పెంచటం, గోడలో ఉండేటువంటి మట్టి అలక్ష్మీ స్థానాలు, అలాగే రెండు చేతులతో ఈ తలని గోకటం, ఇటువంటి లక్షణాలు అలక్ష్మీకరమైనటువంటి లక్షణాలు. అలాగే అసుర సంధ్య వేళ నిదురించటం, అతి ఆకలి, అంటే అతిగా కొంతమంది తింటూ ఉంటారు, ఇలా అతిగా తినడం కూడా దరిద్ర హేతువు. కొంతమంది అతిగా నిద్రపోతూ ఉంటారు, అంటే ఎప్పుడు చూసినా నిద్రపోతూనే ఉంటారు, ఈ అతి నిద్ర కూడా దరిద్ర హేతువు. అలాగే అపరిశుభ్రత, ఇల్లు, వాకిలి, పూజా మందిరం అన్నీ శుచిగా శుభ్రంగా మనకున్నంత స్థాయిలో ఎప్పుడు శుచిగా శుభ్రంగా ఉంచి గడపలకి పసుపు రాసి కుంకుమ పెట్టేటట్లయితే లక్ష్మీదేవిని ఆహ్వానించినట్లే. అట్లాగే లక్ష్మీదేవి పూజ చేసేటప్పుడు ముఖ్యంగా ఆ దేవతార్చన మందిరంలో పూజ చేసేటువంటి పీట దగ్గర అష్టదళ పద్మాన్ని గనక ముగ్గుగా వేసేటట్లయితే లక్ష్మీదేవి యొక్క ఆ లక్ష్మీదేవిని ఆహ్వానించినట్లే. అంటే అటువంటి శుభప్రదమైనటువంటి వాటికి లక్ష్మీదేవి తొందరగా ఆకర్షించబడి ఉంటుంది. వచ్చి అక్కడ స్థిరోభవ అనగానే స్థిరంగా అక్కడ ఉండేటువంటి పరిస్థితి కూడా తప్పకుండా ఉంటుంది. అలాగే మరొక ముఖ్యమైనటువంటి అలక్ష్మీప్రదమైనటువంటి పరిస్థితి ఏమిటంటే సోమరితనం. ఎవరి ఇంట్లో అయితే బద్ధకంగా సోమరితనంతో పని చేయకుండా ఉంటారో వాళ్ళింట్లో లక్ష్మీదేవి ఎటువంటి పరిస్థితుల్లోనూ నివసించదు. ఇవి ముఖ్యంగా అలక్ష్మీకరమైనటువంటి వస్తువులు, అలక్ష్మీకరమైనటువంటి లక్షణాలు. ఇటువంటివి మనం ఉద్దేశపూర్వకంగా వదులుకోగలిగితే Lakshmi devi యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం లభిస్తుంది. ఇంకా మరొక ముఖ్యమైనటువంటి నియమం ఏంటంటే, ఎటువంటి పరిస్థితుల్లోనూ ముఖ్యంగా శుక్రవారం తర్వాత మంగళవారం ఈ రెండు రోజులు మాంసాహారాన్ని భుజించరాదు, మకార పంచకాన్ని దరిచేరనీయరాదు. అంటే మాంసం, మత్స్యం, మదిర, మగువ ఇవన్నీ కూడా సంపూర్ణంగా నిషేధించగలిగితే తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేటువంటిది కలుగుతుంది. అలాగే మన చుట్టూ ఉన్నటువంటి వాళ్లలో మన మేలు కోరే వాళ్ళు ఎవరు, మన కీడు కోరే వాళ్ళు ఎవరు అనేటువంటి విచక్షణ కూడా ఎలా తెలుసుకోవచ్చు అనేటువంటిది మన ప్రాచీన మహర్షులు, ఋషులు మనకి తెలియచేయటం జరిగింది. అటువంటి వాళ్ళని ఉద్దేశపూర్వకంగా గనక దూరంగా ఉంచగలిగితే తప్పకుండా అప్పటి వరకు దరిద్రంతో బాధపడుతున్న వాళ్ళు కూడా క్రమంగా ధనవంతులయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ఎవరిని దూరంగా ఉంచాలి, ఎవరిని దగ్గరగా ఉంచాలి? చాలా మంది ఉన్నారు, బంధువులు, స్నేహితులు, వీళ్ళందరూ ఉన్నారు కదా అనేటువంటి ఆలోచన మనకు వస్తుంది. వాళ్ళని గుర్తించేటువంటి విధానాన్ని ఇప్పుడు మీకు నేను క్లుప్తంగా తెలియచేస్తాను. మన పెద్దవాళ్ళు చెప్పిన అంశం ఏంటంటే, మొట్టమొదటగా ఏ పని లేకపోయినా నీ చుట్టూ ఎవరైతే తిరుగుతూ ఉంటారో వాళ్ళని తక్షణం వదిలిపెట్టమన్నారు. అంటే ఏ పని ఉండదు, వాళ్ళతో మనకు పనే ఉండదు, మనతో వాళ్ళకి పనే ఉండదు. కానీ వాళ్ళు వచ్చి కాలక్షేపం చేస్తూ టైం పాస్ చేస్తుంటారు, వాళ్ళని తక్షణం వదిలిపెట్టాలి. ఇక రెండవ క్వాలిటీ ఏంటంటే, మన మెప్పుదల కోసం మనకిష్టం లేని వాళ్ళని పదే పదే విమర్శిస్తూ ఉంటారు మన దగ్గర. వీళ్ళని తక్షణం వదిలేయమని పెద్దలు చెప్పడం జరిగింది. అలాగే మరొక ముఖ్యమైన క్వాలిటీ ఉన్నటువంటి పర్సన్స్ ఎవరంటే, మన మీద మనకన్నా కూడా అవతల వ్యక్తికే అతిగా చనువుందనుకోండి, అంటే మన మీద మన పెత్తనం కంటే కూడా పక్కన వాడి పెత్తనం ఎక్కువగా ఉండేటట్లయితే వాళ్ళని అర్జెంటుగా తక్షణం వదిలివేయాలని మన మహర్షులు తెలియచేయటం జరిగింది. మరొక ముఖ్యమైనటువంటి లక్షణం ఏంటంటే, మనం ఎప్పుడు కలిసినా ఒక వ్యక్తిని కలిసామనుకోండి, మామూలుగా కుటుంబ క్షేమ సమాచారాలు అడగటం పరిపాటి, సాధారణమైనటువంటి విషయం. అలా కాకుండా కలిసిన ప్రతిసారి డబ్బు గురించి మాత్రమే మాట్లాడుతూ ఉన్నారనుకోండి, వాళ్ళని తక్షణం వదిలిపెట్టాలి. అంటే మనం ఎక్కడ మొదలుపెట్టినా ఏం మాట్లాడినా వాళ్ళు డబ్బు గురించే ప్రస్తావన తీసుకొస్తారు. వాళ్ళు మన ద్రవ్యాన్ని నశింపజేయటానికి ఉన్నవాళ్లుగా గుర్తించడం అనేటువంటిది అవసరమని మన ప్రాచీన ద్రష్టలు మనకి తెలియచేయటం జరిగింది. అలాగే ఎవరికైతే విపరీతంగా స్త్రీ వ్యామోహం ఉంటుందో వాళ్ళని కూడా తక్షణం వదిలిపెట్టాలి. అలాగే జోదరులు, వీళ్ళని మనం ఉద్దేశపూర్వకంగా ప్రయత్నపూర్వకంగా వాళ్ళని వదిలించుకునేటట్లయితే ఆ లక్ష్మీ కటాక్షం అనేటువంటిది మనకి తప్పకుండా కలుగుతుంది. అలాగే కొంతమంది ఉంటారు, వాళ్ళకి కోపం చాలా తీవ్రంగా ఉంటుంది. ఆ కోపం అనేటువంటిది ఒక పరిధిలో ఉంటే పర్వాలేదు, కానీ విపరీతమైనటువంటి కోప స్వభావం ఉన్న వాళ్ళని కూడా ఉద్దేశపూర్వకంగా వదిలివేయాలని చెప్పి మన పెద్దవాళ్ళు తెలియచేశారు. అయితే ఈ లక్షణాలన్నీ మన చుట్టుపక్కల వాళ్ళలో ఎవరికైనా ఉండేటట్లయితే వాళ్ళని ఇమ్మీడియట్ గా వదిలేయాలి. కారణం ఏంటంటే ఈ లక్షణాలను వేటిని కూడా లక్ష్మీదేవి ఇష్టపడదు. ఇవన్నీ అలక్ష్మీ హేతువులు, అంటే దరిద్ర హేతువులు. ఆ దరిద్ర హేతువులు ఉన్న వాళ్ళతో మనం స్నేహం చేసినా, ఎప్పుడూ కలిసి ఉన్నా మనల్ని కూడా దరిద్రం వదిలిపెట్టకుండా ఉంటుంది. కనుక ఇటువంటి దుష్ట లక్షణాలు ఉన్నటువంటి వాళ్ళని తక్షణం వదిలివేసేటట్లయితే తప్పకుండా ఐశ్వర్యవంతులం అవుతాం. కనుక లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైనటువంటి పనులు, ప్రీతిపాత్రమైనటువంటి లక్షణాలని అమర్చుకుని చెడ్డ లక్షణాలను వదిలివేసి ఆమె యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొంది చక్కటి ఐశ్వర్యవంతులు, మంచి ఆరోగ్యవంతులు అవుతారని, అవ్వాలని ప్రార్థిస్తున్నా. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.